యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం మూడో వచనం చదువుకుని ధ్యానించుకుందాం. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. మన మనస్సు ఎప్పుడైతే దేవుని యందు ఆనుకుని ఉంటుందో అప్పుడు మనకు పూర్ణ శాంతి కలుగుతుంది అని వాక్యం సెలవిస్తోంది. మనము ఒక్కొక్కసారి దేవుని పైన ఆధారపడకుండా కొన్ని సమస్యలను మనంతట మనమే పరిష్కరించుకోవాలి అని అనుకుంటూ ఉంటాము. అయితే మనం ఎంత ప్రయత్నించినా దేవుని సహాయం లేకపోతే పరిపూర్ణంగా ఆ పని జరిగించలేము. దేవుని సహాయము మనం తీసుకుంటే అప్పుడు ఏ పని అయినా పరిపూర్ణంగా జరుగుతుంది. మనకు పరిపూర్ణ ప్రశాంతత, సంతోషం కలుగుతుంది. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమాన రీతిగా తెలుసుకుందాం. వెంకట్ అనే వ్యక్తి మార్కెటింగ్ జాబ్ చేసేవాడు. అతనికి జీతం ఇవ్వాలంటే టార్గెట్ అచీవ్ చేయాలి. అలా ప్రతిరోజు ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు అతని తల్లి, బాబు పనికి వెళ్లే ముందు ప్రార్థన చేసుకుని వెళ్ళు నాయనా, అన్నీ సవ్యంగా జరుగుతాయి అని చెప్పేది. కానీ వెంకట్ పెద్దగా పట్టించుకోకుండా వెళ్ళేవాడు. ఆఫీస్లో టార్గెట్ ఇచ్చారు. రోజులు గడుస్తూ ఉన్నాయి. కానీ వెంకట్ టార్గెట్ రీచ్ కాలేకపోతున్నాడు. అలా అలా లాస్ట్ డేట్ వచ్చేసింది. టార్గెట్ రీచ్ కాకపోవడంతో జీతం ఇవ్వలేదు. అప్పుడు వెంకట్ చాలా కృంగిపోయి, నా టాలెంట్ అంతా వాడానే, రకరకాల మార్కెటింగ్ టెక్నిక్స్ వాడినా కూడా ఫలితం లేకపోయిందే, ఇప్పుడు నేను జీతం లేకుండా కుటుంబాన్ని ఎలా పోషించాలి అని దిగులు పడ్డాడు. అప్పుడు అతనికి తన తల్లి చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి ప్రార్థన చేశాడు. దేవా, నన్ను క్షమించండి, నాకు నేనుగా పని చేయాలనుకున్నాను, మీ సహాయం కోరకుండా తప్పు చేశాను, నన్ను క్షమించి నాకు సహాయం చేయండి, నా టార్గెట్స్ నేను ప్రతిరోజు రీచ్ అయ్యేలా చూడండి అని ప్రతిరోజు ప్రార్థన చేసి ఉద్యోగానికి వెళ్ళసాగాడు. అప్పటి నుండి దేవుడు అతనికి సహాయం చేస్తూ రాగా టార్గెట్స్ అన్నీ ఇచ్చిన డేట్కు ముందే అచీవ్ చేసి జీతంతో పాటుగా మేనేజర్ ప్రశంసలు, బోనస్లు పొందుకున్నాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఏడవ వచనంలో, అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును.
దేవుని సమాధానము మన జ్ఞానమునకు మించినది అని వాక్యం సెలవిస్తోంది. మనం తెలుసుకున్న ఉపమానంలో కూడా తన సొంత జ్ఞానం మొత్తం ఉపయోగించిన సమాధానమును, శాంతిని పొందుకోలేకపోయాడు. ఎప్పుడైతే దేవుని ఆశ్రయించాడో అప్పుడు పనిని సులువుగా చేసే పరిపూర్ణ సమాధానం పొందుకున్నాడు. కాబట్టి మనం కూడా ఏ పని అయినా మనంతట మనమే కాకుండా, మన జ్ఞానం పైన మాత్రమే కాకుండా దేవుని పైన ఆధారపడి దేవుని సహాయం కోరుకుని పొందుకోవాలి. అప్పుడు సమస్త జ్ఞానంనకు మించిన దేవుని సమాధానం మన హృదయములకును మన తలంపులకు కావలి ఉంటుంది. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. ఏ పని అయినా మా అంతటా మేమే కాకుండా మీ పైన ఆనుకుని మీ సహాయం కోరుకోవాలి. అలా చేస్తే సమస్త జ్ఞానమునకు మించిన మీ సమాధానంతో, మీ శాంతితో నిండుకుని ఉంటాము అని తెలియజేస్తున్నందుకు వందనాలు తండ్రి. ఈ ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి వారి పనులన్నింటిలో సహాయం చేయండి. ప్రతి పనిని వారు పరిపూర్ణంగా జరిగించి మీ ద్వారా సంపూర్ణ సమాధానము, సంతోషము పొందుకొనుటకు సహాయం చేయండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. మీరు కామెంట్స్లో పెడుతున్న ప్రేయర్ రిక్వెస్ట్లు చూసి మీకోసం ప్రార్థిస్తున్నాము. దేనికి కృంగిపోకండి, నిరాశపడకండి. మీ పేర్లతో పాటుగా మీ సమస్యలు క్లియర్గా రాస్తే మాకు ప్రార్థించటం సులువుగా ఉంటుంది. దేవుని మహాకృప మనకందరికీ తోడై ఉండునుగాక. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. ఏ రాజవంశానికి చెందని హేరోదు ముప్పై రెండు సంవత్సరాల సుదీర్ఘకాలం యూదా రాజ్యాన్ని పరిపాలించాడు. గొప్ప కట్టడాలు నిర్మించాడు, నౌకాశ్రయాలు నిర్మించాడు, దేవాది దేవునికి అద్భుతమైన దేవాలయాన్ని కూడా నిర్మించాడు. ఇంత చేసి చివరకు బెత్లెహేములో జన్మించిన క్రీస్తును చంపాలని అనుకున్నాడు.